పేరూరి బాలమణికంఠన అభినందిస్తూ ఉన్నారు గౌరవనీయులు మాజీ శాసనసభ్యులు డాక్టర్ గారు. ఈ వీరిని ఆదర్శంగా తీసుకుని రేపు రాబోయే సంవత్సరం మరి మరొకరు ముందుకు రావాలి, ఈ సేవా కార్యక్రమాలు ముందుకు కొనసాగాలి.
వస్తుంది, వీడియో కూడా వస్తుంది.
వైఎస్ రాజశేఖర రెడ్డి గారి జయంతి సందర్భంగా ఈ రోజున మరి పెదపూడి మండలం గొల్లల మామిడాడలో ఆయన విగ్రహం వద్ద నివాళులు అర్పించడం జరిగింది. అంతేకాకుండా ఈ రోజున మరి జగన్మోహన్ రెడ్డి గారు ప్రవేశపెట్టినటువంటి మరి స్కీమ్ మరి ప్రోగ్రామ్ ఏమైతే ఉందో బాబు షూరిటీ మోసం గ్యారంటీ మండల వైజ్ ఈ రోజున మరి పెదపూడి మండలానికి సంబంధించి గొల్లల మామిడాడలో ఈ రోజున ఆ కార్యక్రమాన్ని ఈ రోజున ప్రారంభించడం జరిగింది. ఈ సందర్భంగా ఒకే ఒక విషయం చెప్పదలుచుకున్నా, స్వర్గీయ రాజశేఖర రెడ్డి గారు చనిపోయి ఇన్ని సంవత్సరాలైనా కూడా ప్రజల గుండెల్లో దేవుడిగా ఆయన నిలిచిపోయారు. ఇప్పుడే కాదు, ఎన్ని సంవత్సరాలున్నా కూడా ఆంధ్రప్రదేశ్ చరిత్ర ఉన్నంత వరకు కూడా ఆయన ప్రజల గుండెల్లో దేవుడి కింద ఉంటారు. కారణం ఆయన ప్రవేశపెట్టినటువంటి సంక్షేమ పథకాలు అటువంటివి. భారతదేశంలోని ఎప్పుడూ లేని విధంగా ఫీజు రీయింబర్స్మెంట్ అవనివ్వండి, ఆరోగ్యశ్రీ అవనివ్వండి, అదేవిధంగా పెన్షన్ పెంపుదల అవనివ్వండి, ఏదైనా సరే ఆయన హయాంలో రైతులకు మరి ఏదైనా సరే ఉచిత విద్యుత్ అవనివ్వండి, మరి ఎన్ని పథకాలు ప్రవేశపెట్టినా కూడా అన్నీ కూడా పేద ప్రజల గుండెల్లో నిలిచిపోయే పథకాలు. ఈ రోజున మెట్ట ప్రాంతం అంతా కూడా సస్యశ్యామలం అయిందంటే కారణం ఆ రోజున రాజశేఖర రెడ్డి గారు ప్రవేశపెట్టిన ఉచిత విద్యుత్తే కారణం ఈ సందర్భంగా తెలియజేస్తున్నారు. ఆ ఉచిత విద్యుత్తే లేకపోతే ఈ రోజున చాగల్నాడు ప్రాంతం నుండి మిగతా మెట్ట ప్రాంతం నుండి రాష్ట్రంలో ఎక్కడైనా సరే ఈ రోజున పంటలు కూడా ఉండేవి కాదు. అదేవిధంగా రైతులకు రుణమాఫీ ఇన్ని పథకాలు అమలుపరిచి ఈ రోజు కూడా ఆయన దేవుడిగా మిగిలిపోయారు. మరి ఆయన అన్ని పథకాలు ప్రవేశపెడితే మరి ఆయన కుమారుడు శ్రీ జగన్మోహన్ రెడ్డి గారు మరిన్ని సంక్షేమ పథకాలు ప్రవేశపెట్టి ప్రజలకు రాజశేఖర రెడ్డి గారికి తగ్గ తనయుడిగా ఆయన కూడా నిలుస్తున్నారు. ఈ సందర్భంగా నివాళులు అర్పించడం అన్నది మరి రాజశేఖర రెడ్డి గారికి ప్రతి వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీ కార్యకర్త నాయకుడి యొక్క బాధ్యత. అదేవిధంగా ప్రజలందరూ కూడా స్మరించుకునే రోజని మాత్రం ఈ సందర్భంగా. Thank you.